హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈ రోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 19 రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ టిప్స్ మనకి రియల్ లైఫ్ లో చాలా బాగా ఉపయోగపడతాయండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అని ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అని ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బెండకాయలు తెచ్చుకుంటాం కదా. బెండకాయలు తెచ్చుకున్నప్పుడు బెండకాయలు కట్ చేసేటప్పుడు ఇలా ముదిరిపోయిన బెండకాయలు కానీ, లేదంటే మనం కట్ చేసేటప్పుడు మొదలు చివర్లు ఉంటాయి కదా, అవి అయితే వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా అయితే ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసేయండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు అంత పెరుగునైతే వేయండి. పెరుగును వేసేసి ఇప్పుడు దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ మెంతి పొడి ఉంటుంది కదా, మెంతి పొడినైనా వేయండి, లేదంటే మెంతులనైనా నానబెట్టి వేయండి. మెంతి పొడి వేస్తే బాగా మెత్తగా అయిపోతుంది అనమాట. ఒక్కోసారి మెంతులు మెదగవు కాబట్టి ఇలా అయితే మెంతి పొడిని వేసేసి బాగా మెత్తగా మిక్సీ పట్టేసేయండి. ఈ విధంగా వస్తుందన్నమాట. ఇది జిగట జిగటగా ఉంటుంది, ఎందుకంటే బెండకాయలు జిగటగా ఉంటాయి, అలాగే మెంతి పొడి కూడా జిగట జిగటగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. మరీ ఎక్కువ లూజ్గా ఉండకుండా ఇలా గట్టిగా ఉండేటట్టు చేసుకోండి. చూడండి, ఇదైతే చేతికి కూడా అతుక్కోదన్నమాట, ఎందుకంటే జిగట ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇది మనకి ఎందుకు ఉపయోగపడుతుంది అని అంటే, మనకి తలలో ఎక్కువగా చుండ్రు ఉంటుంది కదా, ఈ వర్షాకాలము చలికాలము ఎక్కువగా చుండ్రు సమస్య ఎక్కువగా బాధిస్తూ ఉంటుంది. ఎందుకంటే తల సరిగ్గా ఆరదు కాబట్టి. చుండ్రు ఉన్నప్పుడు దీన్ని కనుక అప్లై చేసేసి 1 అవర్ తర్వాత మనం తల స్నానం చేసామనుకోండి, వీక్లీలో వన్స్ చేసామంటే చుండ్రు అనేది అస్సలు లేకుండా పోతుందన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది, హెయిర్ కూడా స్మూత్ గా అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పచ్చడి అయితే ఉంటుంది కదా, మనం దోశలేకి కానీ పొంగనాలేకి కానీ ఇడ్లీలేకి ఇలా పల్లీ పచ్చడి అయితే చేసుకుంటూ ఉంటాం కదా. ఇది ఫ్రిడ్జ్ లో పెట్టేసిన తర్వాత మళ్ళీ మనం తినాలని తీసినప్పుడు ఇది చల్లగా ఉంటుంది. దీని అయితే వేడి చేయలేము, వేడి చేస్తే పాడైపోతుంది. అందుకోసం మనం ఈ విధంగా మనం వేడి చేసుకున్నామంటే చల్లగా లేకుండా మళ్ళీ వేడిగా అయిపోతుంది అనమాట. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి దాంట్లో వాటర్ పోసేసి ఆ వాటర్లో ఇలా పచ్చడి గిన్నెనైతే పెట్టేసేయండి. ఇంకా చూడండి, ఇప్పుడు ఆ వాటర్ వేడి అయ్యే కొద్దీ ఈ చట్నీ కూడా వేడి అవుతుంది అనమాట. మనం డైరెక్ట్ గా స్టవ్ పైన పెట్టేసామంటే అది మొత్తం గడ్డ కట్టేసినట్టుగా అయిపోయి పాడవుతుంది. అలా కాకుండా ఇలా వాటర్ లో పెట్టి వేడి చేసామనుకోండి, ఆ వాటర్ వేడికి పచ్చడి కూడా చల్లగా లేకుండా నార్మల్ గా మనం ఇప్పుడు ఫ్రెష్ గా చేసినట్లుగా అయిపోతుంది అనమాట. ఈ విధంగా చేసేసుకున్నామంటే మనం దోశ లేకైనా, ఇడ్లీ లేకైనా, ఉప్మా లేకైనా, ఇంకా దేంట్లోకైనా సరే తినడానికి చాలా బాగుంటుంది అనమాట. మళ్ళీ నార్మల్ గా అయిపోతుంది, చల్లగా లేకుండా ఉంటుంది. ఈ విధంగా అయితే మనం చట్నీని అయితే వేడి చేసుకోవచ్చు అనమాట. నచ్చింది ఆ టిప్పు? మరి నచ్చితే లేట్ ఎందుకు, ఇంకా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఆనియన్స్ కట్ చేసినప్పుడు ఇలా కొద్దిగా వాడుకున్న తర్వాత మిగిలిపోతూ ఉంటుంది. ఇది మనం అలానే పెట్టేసామనుకోండి చాలా ఘాటుగా స్మెల్ అనేది వస్తుందన్నమాట. ఆనియన్ ఎక్కువ స్మెల్ వస్తుంది, మనం తినాలన్నా కూడా తినలేము. అందుకోసమని అలా స్మెల్ రాకుండా ఉండాలి. మళ్ళీ ఆ రోజు ఈవినింగ్ కానీ మరుసటి రోజు మార్నింగ్ కానీ ఇది వాడుకునేటట్టుగా ఉండాలి అని అంటే ఈ విధంగా కొద్దిగా వంటకు వాడే ఆయిల్ని అప్లై చేసేసి తర్వాత ఇలా ఒక డబ్బాలో పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ ఆనియన్ అనేది పాడు కాకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ రాకుండా ఉంటుంది. ఒక్కొక్కసారి రేట్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి అలాంటప్పుడు వేస్ట్ కాకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఇలా ఒక ప్లేట్ అయితే తీసుకోండి. అలాగే ఒక బంగాళాదుంపని అయితే తీసుకోండి. ఇలా పొట్టుతోనే తీసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా కొబ్బరి తురిమే ప్లేట్ పైన తురమండి. ఇది ఎందుకు అంటే చెప్తానండి, మన ఫేస్ ఒక్కొక్కసారి నల్లగా అయిపోయినట్టుగా మచ్చలు మచ్చలుగా ఉంటుంది, కళ్ళ కింద ఎక్కువగా నల్లగా అయిపోతూ ఉంటుంది నిద్ర లేకున్నా, లేదంటే మనం ఎక్కువగా ఇప్పుడు కంప్యూటర్ దగ్గర కూర్చొని నల్లగా అయిపోతుంది నిద్ర లేకుండా ఉండడం వల్ల. అందుకోసం అనేసి ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది. ఇది మిక్సీ అయినా పట్టేసుకోవచ్చు, లేదంటే ఇలా తురిమైనా రసం అయితే తీసుకోవాలన్నమాట. ఎలా అయినా సరే ఈ విధంగా తురిమి కానీ లేదంటే మిక్సీకి వేసి కానీ ఇలా మనం ఆనియన్ పొటాటో రసం అయితే తీసేసుకోండి. చూడండి, ఇప్పుడైతే మొత్తం పిండేసాను అనమాట. ఇప్పుడు ఇలా మనం తీసుకున్న ఈ వీటిలో ఈ రసంలో కాఫీ పొడి ఉంటుంది కదా, మన ఇంట్లో వాడే కాఫీ పొడి ఏది వాడితే అది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా వేయండి. అంటే మన క్వాంటిటీని బట్టి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకే కొద్దిగా హనీని కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత హనీని కూడా వేసేసి ఇప్పుడు బాగా కలపండి ఈ మూడింటిని. ఈ మూడింటిని బాగా కలిపేసేసి ఒక కాటన్ని ముంచి కానీ లేదు అని అంటే చేతితో కానీ మన ఫేస్కి అప్లై చేసుకున్నాం అనుకోండి, ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుంది. కళ్ళ కింద నలుపు ఉన్నా తగ్గిపోతుంది. అలాగే ముఖం పైన మచ్చలు ఏర్పడి ఆ మచ్చల తాలూకు నల్లగా అయిపోయి ఉంటుంది కదా, మచ్చలు మచ్చలుగా, అది కూడా పోతుందన్నమాట. అది కాక మనకి చాలా మందికి మంగు మచ్చలు ఉంటాయి కదా, ఆ మంగు మచ్చలు కూడా ఇదైతే మనం రెగ్యులర్ గా ఇలా చేసామంటే కనుక మంగు మచ్చలు కూడా పూర్తిగా తగ్గిపోతాయి అన్నమాట. ఆ పొటాటో రసం వల్ల మంగు మచ్చలు తగ్గిపోయి మనకైతే కాఫీ పొడి వల్ల ముఖం పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుంది. హనీ వల్ల ముఖం అనేది చాలా గ్లోగా చాలా స్మూత్ గా షైనీగా వస్తుందన్నమాట. మంగు మచ్చలు ఉన్నా కూడా ఈ టిప్ను అయితే ట్రై చేయండి, చాలా బాగా పోతుందన్నమాట. అలాగే చూడండి, నీట్గా కడిగేసిన తర్వాత ఎంత బాగుందో చూడండి, ఎంత షైనీగా ఉందో. అలాగే చూడడానికి కూడా చాలా వైట్ గా కనిపిస్తుంది కదా. క్షణాల్లో ఇలా అయితే మనం తెల్లగా మారిపోవచ్చు అనమాట. అలాగే కళ్ళ కింద నలుపు కూడా తగ్గించుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇప్పుడైతే చలికాలం స్టార్ట్ అయింది కాబట్టి మనం బట్టలు ఎంత బాగా ఎండకు పెట్టినా కూడా మనము మళ్ళీ గూట్లో పెట్టేసరికి ఇవి కొద్దిగా తడి తడిగా అంటే చెమ్మ చెమ్మగా అయిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి సరిగ్గా ఆరవు కూడా బట్టలు. మనం ఎంత ఎండకు వేసినా కూడా కొద్దిగానన్నా తడి తడిగా ఉంటాయి. అలాంటప్పుడు మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా, లేదు అని అంటే పిల్లల యూనిఫామ్లు కానీ అవి మనం మర్చిపోయి నైట్ ఉతికింటాము, పొద్దునకి స్కూల్కి వెళ్ళడానికి అవి ఆరవు. అలాంటప్పుడు కూడా ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. చూడండి, మన ఇంట్లో జాలి గిన్నె ఉంటుంది కదా, అదేనండి బొర్రల గిన్నె అంటాం కదా, ఆ గిన్నెనైతే తీసుకొని ఇలా స్టవ్ పైన బోర్లించేసేయండి. ఇలా బోర్లించేసి దీన్ని వేడెక్కనివ్వాలన్నమాట. ఒక్క నిమిషం వేడెక్కితే సరిపోతుంది, ఎక్కువసేపు కూడా అవసరం లేదనమాట. ఇంకా వేడెక్కిన తర్వాత ఒకసారి మనం టెస్ట్ చేసి ఇప్పుడైతే దీనిపైన మనం ఏవైతే చల్లగా ఉన్నాయి వేడి చేసుకోవాలనుకుంటున్నామో అలాంటి వాటిని కనుక పెట్టేసామనుకోండి, మనకి చలికాలం ఎక్కువ చల్లగా ఉంటే వేసుకోలేం కాబట్టి ఇలా వేడి చేసామంటే వెచ్చగా ఉంటాయి, చాలా బాగుంటుంది అనమాట. చిన్న పిల్లలకు వేయడానికి కూడా వెచ్చవెచ్చగా బాగుంటుంది, చలి పెట్టకుండా. అలాగే ఒకసారి యూనిఫామ్లు పిల్లలవి ఆరనప్పుడు కూడా ఇలా వేడి చేసామనుకోండి, మనకి టెన్షన్ లేకుండా ఆరిపోతాయి. అలాగే ఐరన్ చేసినట్టుగా వస్తాయి అన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం బట్టలు మాత్రమే కాదండి, సాక్సులైనా కర్చీపులైనా వేటినైనా సరే ఈ విధంగా వేడి పెట్టేసుకున్నాం అనుకోండి, టెన్షన్ లేకుండా ఉంటుందన్నమాట. మనకు ఆరలేదనే టెన్షన్ ఉండదు, అలాగే చల్లగా ఉన్నాయని ఉండదు, చల్లగా చలికి వేసుకోవాలని కూడా ఉండదు, వెచ్చవెచ్చగా ఉంటాయన్నమాట. ఈ విధంగా అయితే మనం బట్టలను అయితే ఐరన్ చేసుకున్నట్లుగా ఉంటుంది, అలాగే ఆరబెట్టినట్టుగా కూడా ఉంటుంది. చూడండి ఎంత బాగా ఇలా చేసేసుకొని మనం బీరువాలో పెట్టుకున్నా, కబోర్డ్లో పెట్టుకున్నా, ఎక్కడ పెట్టుకున్నా కూడా స్మెల్ కూడా రావన్నమాట. బట్టలు ఆరకుంటే ముక్కిన వాసన వస్తాయి, అలాంటి ఇబ్బంది కూడా ఉండకుండా ఉంటుంది. మరి ముఖ్యంగా పిల్లలవి సాక్స్లైనా యూనిఫామ్లైనా కూడా వేడి చేయండి ఈ విధంగా. నచ్చింది ఆ టిప్పు? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే నెయ్యి తెచ్చుకుంటాం కదా, నెయ్యి ఇలాంటి డబ్బాలో తెచ్చుకున్నప్పుడు మనం దీన్ని వేడి చేయాలి అని అంటే వేడి చేయలేము. ఎందుకంటే ఇప్పుడు చలికాలం కాబట్టి గడ్డ కట్టుతుంది అనమాట. మనం ఇలా గడ్డ కట్టిన దాన్ని వేడి చేయాలనుకోండి, ఇది ప్లాస్టిక్ది కాబట్టి మనం స్టవ్ పైన పెట్టంగానే కరిగిపోతుంది అనమాట. అందుకోసమని దీన్ని మనం ఎలా వేడి చేయాలి అని అంటే చెప్తానండి. ఒక స్పూన్ అయితే తీసుకోండి. చూడండి, నేనైతే ఒక స్పూన్ తీసుకున్నాను, కానీ ఇది దీంట్లో సరిపోదన్నమాట. అందుకోసమని మనకి కరెక్ట్గా సరిపోయే ఒక స్పూన్ అయితే తీసుకోండి. దీన్ని స్టవ్ పైన ఈ విధంగా వేడి చేయండి. స్పూన్ మాత్రమే వేడి చేయాలి. స్పూన్ ఇలా వేడి చేసామనుకోండి ఒక్క నిమిషము. ఇంకా ఇప్పుడు మనం నెయ్యి కావాలంటే చూడండి ఈ విధంగా ఆ నెయ్యి డబ్బాలో నుంచి తీసుకోవచ్చు. చూడండి, మనం స్పూన్ పెట్టంగానే కరిగిపోతుంది నెయ్యి అయితే. చూడండి, ఎందుకంటే స్పూన్ వేడిగా ఉంటుంది కాబట్టి కరిగిపోతుంది అనమాట. మనం ఈ డబ్బాను స్టవ్ పైన పెట్టకుండానే నెయ్యిని కరిగించుకోవచ్చు. మనకు కావాల్సిన నెయ్యిని ఎంత కావాలన్నా అంత నెయ్యిని తీసుకొని మనం వాడుకోవచ్చు అనమాట. నచ్చింది ఆ టిప్పు? చాలా బాగుంది కదా, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పెద్ద పెద్ద ఆయిల్ క్యాన్స్ తెచ్చుకున్నప్పుడు మనం ఆయిల్ క్యాన్లో నుంచి డైరెక్ట్గా ఆయిల్ కెటిల్లోకి వంచలేం కాబట్టి ఇలా ఒక గిన్నెలోకి అయితే వడగట్టేసుకొని తర్వాత దీన్ని ఆయిల్ క్యాన్లు అయితే పోసుకుంటాం కదా. మనం ఇలా ఆయిల్ can పోసిన తర్వాత ఈ గిన్నె మొత్తం జిడ్డు జిడ్డుగా ఉంటుంది. దీన్ని మనం ఎలా క్లీన్ చేసుకోవాలి, ఇబ్బంది లేకుండా ఎలా సోప్తో కూడా పని లేకుండా క్లీన్ చేసుకోవాలి అని అంటే చూడండి, మన ఇంట్లో ఏదైనా గోధుమ పిండి కానీ జొన్న పిండి కానీ ఉంటుంది కదా, పాతవి ఏదైనా డేట్ అయిపోయిన పిండిలో ఉన్నా కూడా ఇలా వేసేసుకొని రుద్దేసినాం అనుకోండి, ఇంకా సోప్ కూడా అవసరం లేదనమాట. అసలు జిడ్డు కానీ ఏమీ లేకుండా నీట్గా పోతుంది. నార్మల్ వాటర్తో కడిగేసినామంటే సరిపోతుంది, సోప్ పెట్టి కడగాల్సిన పని ఉండదు. అలాగే మనకి చపాతి పిండి కలుపుకోవాలన్నప్పుడు కూడా ఈ విధంగా పిండిని వేసేసుకొని కలిపేసుకున్నాం అనుకోండి, ఇంకా ఆయిల్ వేసి మళ్ళీ కలపాల్సిన పని ఉండదు, ఆయిల్ వేస్ట్ కాదు. అలాగే చపాతి పిండి కూడా స్మూత్గా సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఎలా అయినా మీ ఇష్టం అండి, చపాతి పిండి కావాలంటే కలిపేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే టమోటానైతే టమోటా కర్రీ కానీ లేదు టమోటా రైస్ కానీ లేదంటే ఏదైనా కూరల్లో వేయాలి అన్నా టమోటా ప్యూరీ అయితే వేస్తూ ఉంటాము. టమోటా ప్యూరీ అయితే కలర్ఫుల్గా కనిపిస్తుంది అనేసి. అలాగే మనం ఏదైనా కూరలు కలర్ఫుల్గా కనపడడానికి కానీ టమోటా రైస్ కూడా కలర్ఫుల్గా కనపడడానికి కలర్ వేస్తూ ఉంటాము. అలా కలర్ హెల్త్కి మంచిది కాదు, కలర్ వాడకూడదు. కాబట్టి మనకి ఫుడ్ కలర్ వేసినట్టుగా రావాలి అని అంటే ఇలా అయితే ఫస్ట్ టమాటాలను అయితే కట్ చేయండి. తర్వాత ఇలా ఒక మిక్సీ జార్లోకి వేసేసి దీంట్లో కొద్దిగా ఇలా బీట్రూట్ ముక్కలను అయితే వేయండి. ఒక 2 బీట్రూట్ ముక్కలు వేసేసి ఈ మెత్తగా మిక్సీ పట్టేసేయండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మిక్సీ పట్టేసామంటే సరిపోతుంది. ఇంకా మనం ఫుడ్ కలర్ వేస్తే ఎలా వస్తుందో అంతకంటే బాగుంటుంది అనమాట. ఇది హెల్త్కి మంచిది, బీట్రూట్ తినడం వల్ల హెల్త్ కూడా మంచిది, అలాగే కలర్ఫుల్ గా ఉంటుంది. మనం ఏ కూరల్లో వేసినా కూడా కూర కూడా కలర్ఫుల్ గా ఉంటుంది. టమోటా రైస్ చేసినా చాలా బాగుంటుంది, టమోటా కర్రీ చేసినా కూడా సూపర్ గా ఉంటుంది. ఏదైనా చేసుకోండి. ఈ విధంగా కొద్దిగా బీట్రూట్ వేసుకోండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఫస్ట్ అయితే ఒక గాజు గ్లాస్ అయితే తీసుకోండి. దాంట్లో ఇలా ఒక ముక్కల భాగం వాటర్ అయితే పోయండి. తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ పసుపుని అయితే వేయండి. వేసేసి ఒక స్పూన్ కానీ ఏదైనా ఒకటి తీసుకొని బాగా కలపండి. ఈ పసుపు ఈ వాటర్లో కలిసిపోవాలన్నమాట. కలిసిపోయేటట్టుగా కలిపేసేయండి. చూడండి ఎంత ఎల్లోగా ఎంత బాగా కనిపిస్తుంది కదా, చూడ్డానికే కలర్ చాలా బాగుంది కదా. ఇలా మనము కలుపుకున్న తర్వాత ఇది మంచిదా కాదా అని టెస్ట్ చేయాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం అంగట్లో తెచ్చిన ఇంట్లో పట్టించిన పసుపు కలపంగానే ఇలా కలర్ వస్తుంది. కానీ మనం ఇది మంచిదా కాదా అని తెలుసుకోవాలంటే దీంట్లో కొద్దిగా సర్ఫ్ ఉంటుంది కదా, డిటర్జెంట్ పౌడరు, అదైతే వేయండి. సర్ఫ్ కొద్దిగా వేయంగానే ఇలా కలర్ రెడ్గా అయిపోయాయి అని అంటే అది మంచి పసుపు అని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అని అంటే ఇలా డిటర్జెంట్తో కలిపేసరికి పసుపు అనేది ఇలా ఎర్ర నీళ్ళ మాదిరి అయిపోతాయి అన్నమాట. అది మంచి పసుపు అని. మనం ఒకవేళ అంగట్లో తెచ్చుకున్నది కూడా ఈ విధంగా డిటర్జెంట్ వేసి చూసామనుకోండి, కలర్ మారకుండా ఎల్లోగానే ఉంది అని అంటే అది మంచి పసుపు కాదు, కల్తీ కలిసిందని గుర్తుపెట్టుకోవాలి. అందుకని ఎప్పుడైనా సరే మంచి పసుపు ఇలా మనము డిటర్జెంట్ వేయంగానే ఎర్రగా అయిపోతుంది అనమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఎర్ర నీళ్ళు తీస్తే ఎలా ఉంటుందో ఆ విధంగా అయిపోతుంది. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో ఏదైనా సరే ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ అయితే ఉంటూ ఉంటాయి కదా, మనం వేస్ట్గా పడేయకుండా దాన్ని ఈ విధంగా అయితే వాడుకోవచ్చు. ఇలా వాడొచ్చు అని మీకు తెలుసా? తెలిస్తే ఖచ్చితంగా కమెంట్ చేయండి. చూడండి, ఫస్ట్ అయితే ఇలా ఒక ట్యాబ్లెట్ని అయితే తీసుకొని నేనైతే డోలోనైతే తీసుకుంటున్నాను. ఇది ఎందుకు పనికి వస్తుందంటే మన ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదండి, గులాబీ మొక్కలు, మనీ ప్లాంట్స్ అలాంటివి ఉంటాయి కదా. అలాంటి వాటికి ఒక్కొక్కసారి పురుగు పట్టినట్టుగా, చెదలు పట్టినట్టుగా అయిపోయి మొక్క ఆకులు కూడా కొద్దిగా వాడిపోయినట్లుగా ఫ్రెష్గా లేకుండా అయిపోతాయి అన్నమాట. అలాంటప్పుడు ఇలా మనము ఒక ట్యాబ్లెట్ని కనుక ఆ కుండీలో ఒక వారకు పెట్టేసామనుకోండి, డైరెక్ట్గా మొక్క దగ్గర పెట్టకుండా ఒక వారకు ఎక్కడైనా చివర్లో పెట్టేసామనుకోండి, అలా పురుగు పట్టడము, చెదలు పట్టినట్టుగా కావడం తగ్గిపోతుంది, ఫ్రెష్గా మారుతుంది మొక్క అయితే చాలా ఫ్రెష్గా పెరుగుతుంది. తప్పకుండా ట్రై చేయండి, మంచి ఎరువుగా కూడా పనిచేస్తుంది. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే కొత్తిమీర కట్టలు అయితే తెచ్చుకుంటాం కదా. కొత్తిమీర కట్టలు తెచ్చుకున్నప్పుడు ఫస్ట్ అయితే ఆ కొత్తిమీరలో ఏదైనా వేస్టేజ్ ఉన్నా, లేదు అని అంటే ఏదైనా ఇలా కుళ్ళిపోయినది ఉన్నా, ఏది ఉన్నా సరే నీట్గా తీసేసేయండి. ఫస్ట్ నీట్గా తీసేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇప్పుడు దీంట్లో వేస్టేజ్ అనేది ఏం లేదు. తర్వాత ఇప్పుడు దీన్ని మనము ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా 4-5 రోజుల వరకు ఫ్రెష్గా ఉండాలి, ఇప్పుడు కొన్నప్పుడు ఎలా ఉందో అలానే ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే కొత్తిమీర వాడిపోయినా సరే అది మళ్ళీ తిరిగి ఫ్రెష్గా అవుతుంది అనమాట. కుళ్ళిపోతే కాదు, వాడిపోతే. వాడిపోయి ఇప్పుడు మనం తెచ్చి అలానే పెట్టేసినామంటే సాయంత్రానికి అది వాడిపోయి ఇలా పడిపోయినట్లుగా అవుతుంది కదా. అలాంటిది ఉన్నా కూడా ఇప్పుడు మనం మొక్కలు చేనులో ఎలా ఉంటాయో అలా కూడా అయిపోతుంది అనమాట. అంత ఫ్రెష్గా అవుతుంది. ఈ టిప్పుని ట్రై చేయండి. ఏం లేదండి, ఒక కూలింగ్ బాటిల్ తీసుకోండి, వాటర్ బాటిల్ కానీ కూలింగ్ బాటిల్ కానీ, దాన్ని ఈ విధంగా కట్ చేయండి వీడియోలో చూపించినట్లుగా. ఇలా కింద కట్ చేసేసి మధ్యలో ఉండే కొద్దిగా వేస్ట్ కొద్దిగా ఉండే బాటిల్ని అయితే పడేసేయండి. మరి అంత పెద్దగా ఉంటే మనం పెట్టుకోవడానికి కూడా ఇబ్బంది కాబట్టి. తర్వాత ఈ విధంగా ఆ కూలింగ్ బాటిల్లో ఒక గ్లాస్ అని వాటర్ వేయండి. ఈ కొత్తిమీరని ఇలా కింద మనకి వేర్లు ఉంటాయి కదా, కాడల్ని ఇలా వాటర్లో మునిగేటట్టుగా పెట్టేసేయండి. ఇంకా మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట పెట్టినా కూడా ఫ్రెష్గా ఉంటుంది, మనకు వాడిపోయినది కూడా ఫ్రెష్గా తయారవుతుంది అనమాట. తర్వాత మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి అని అంటే పైన ఈ విధంగా మూతను పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి కావాల్సినప్పుడు వాడుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అయితే 1 వీక్ 10 డేస్ ఉంటుంది, బయట అయినా 4-5 రోజులు ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఫస్ట్ అయితే ఒక కొబ్బరి తురిమే ప్లేట్ని అయితే తీసుకోండి. తర్వాత ఒక 2 వెల్లుల్లిపాయలని అయితే ఈ విధంగా తురిమేసేయండి. పొట్టు తీయాల్సిన అవసరం లేదండి, మనం తురిమేటప్పుడే పొట్టు అంతా పైనే ఉండిపోతుంది. దాంట్లో ఉండే పేస్ట్ మాత్రం అల్లం వెల్లుల్లి సారీ అండి, వెల్లుల్లి పేస్ట్ మాత్రం దిగుతుంది అనమాట కిందికి. ఇలా ఒక 2 వెల్లుల్లిపాయలని అయితే ఇలా తురమండి. తర్వాత ఇప్పుడు చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ మాదిరి వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఎందుకు వాడతాము, ఎలా వాడతాము అనేది చెప్తానండి. ఇప్పుడు ఇది మనకి దీంట్లో కొద్దిగా పసుపునైతే వేయాలన్నమాట. మామూలుగా అయితే ఇంట్లో తయారు చేసిన పసుపునే వాడండి. బయట కొనేదానికంటే ఇంట్లో దానికైతేనే బాగా పనిచేస్తుంది అనమాట. చూడండి, రెండింటిని బాగా కలపండి. కలిపిన తర్వాత ఇలా అవుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనకు ఎక్కువగా బ్లడ్ తక్కువగా ఉన్నా లేదంటే కొద్దిగా వయసు వచ్చే కొద్దీ పులిపిల్లు అనేది వస్తూ ఉంటాయి కదా, బ్లడ్ తక్కువగా ఉన్నా కూడా పులిపిల్లు వస్తాయి అన్నమాట. అలా పులిపిల్లు వచ్చినప్పుడు మనకి చూడడానికి అసహ్యంగా కనిపిస్తుంది. అందుకోసం ఇలా కనుక మనం ఇంట్లో తయారు చేసుకొని న్యాచురల్ రెమెడీని అయితే ఇలా తయారు చేసుకొని పెట్టేసామనుకోండి, ఇలా ఒక 1 వీక్ చేసామంటే పులిపిల్లు అనేది ఊడిపోతాయి అన్నమాట. ఎటువంటి మందులు వాడాల్సిన అవసరం లేకుండా ఈజీగా వాటిని అయితే రిమూవ్ చేసేయచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇది ఎవరికి ఉపయోగపడుతుంది అనేది కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అంటే మీరు వీడియో చూస్తున్న వాళ్ళకు ఉపయోగపడుతుందా లేదా అని. తర్వాత నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనం వెల్లుల్లిపాయలను అయితే ఒలుస్తూ ఉంటాం కదా. కిచెన్లో అన్నిటికంటే ఎక్కువ కష్టమైన పని ఏంటి అంటే వెల్లుల్లిపాయలు ఒలవడమే. ఎందుకంటే అది మనం ఒలిసేటప్పుడు ఆ రసం అంతా పోయి గోళ్ళు మంట తీస్తూ ఉంటాయి, నొప్పి పుడుతూ ఉంటాయి అన్నమాట. అందుకోసం అనేసి ఈ విధంగా అయితే ఒలవండి. ఎక్కువ కష్టపడకుండా ఈజీగా ఎన్ని కిలోలైనా మనమే ఒలవచ్చు అనమాట. ఒక స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి మనకి ఎన్ని వెల్లుల్లిపాయలు కావాలన్నా అన్ని వేసేసి వేడి చేయండి. మరీ ఉడకనట్టుగా కాకూడదు, ఓన్లీ వేడి కావాలి అంతే. పైన పొట్టు ఉంటుంది కదా, అది వేడైతే సరిపోతుంది. తర్వాత ఇలా ఒక బాక్స్లో వేసేసి, మూత ఉండే బాక్స్లో వేసేసి ఇలా బాగా గిలక్కొట్టినట్టుగా అనేసేయండి. ఇంకా ఆ పొట్టు మొత్తం ఆ వెల్లుల్లిపాయల నుంచి ఊడిపోతుంది అనమాట. ఎందుకంటే వేడి చేసాం కదా, ఆ వేడి చేయడం వల్ల ఇలా మనం గిలగొట్టగానే ఆ పొట్టు మొత్తం రిమూవ్ అవుతుంది. ఇలా చూడండి, ఇలా మొత్తం లూజ్ అయిపోయి ఉంటుంది. మనం ఇలా తీయంగానే వచ్చేస్తుంది అనమాట. గోళ్ళులకి రసం పోయి గోళ్ళు నొప్పి పుట్టవు, అలాగే మంట తీయవు, అలాగే పొట్టును కూడా ఈజీగా ఎన్ని కిలోలైనా మనం ఒక్కరమే ఎవరితో పని లేకుండా ఒలవచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే దోశ పిండికి మిక్సీ పట్టుకున్న తర్వాత మనకు కావాల్సినంత పిండిని అయితే తీసుకోండి. మిగతా పిండిని ఇలా ఒక డబ్బాలో, మూత ఉండే డబ్బాలు అయితే వేయండి. ఇలా మూత ఉండే డబ్బాలు వేసిన తర్వాత ఇదైతే నేను రాత్రంతా పులిసిందండి, ఉదయం ఇది చేస్తున్నాను అనమాట. నైట్ మిక్సీ పట్టేసి పులిసిన తర్వాత కొద్దిగా కావాల్సినంత తీసి పెట్టేసుకొని మిగతాది ఇలా డబ్బాలు అయితే వేసేసుకోవాలి. తర్వాత పైన ఒక టీ గ్లాస్ అంత వాటర్ అయితే పోయండి. వాటర్ పోసేసి, ఇంకా వాటర్ పోసిన తర్వాత అస్సలు కలపొద్దు, అలానే మూత పెట్టేసి ఫ్రిడ్జ్ లో పెట్టేసేయండి. మనం 1 వీక్ తర్వాత తీసినా కూడా పిండి అనేది అస్సలు పులవదనమాట. పులిసినట్టుగా లేకుండా పిండి పుల్లగా కాకుండా ఉంటుంది. అలాగే మనకు ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు మిక్సీ పడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఎందుకు అని అంటే పైన మనం వాటర్ పోసాం కదా, అవన్నీ వాటర్ పైన తేలి ఆ పులుపు అంతా ఆ వాటర్ లేక వచ్చేస్తాయి అనమాట.
ఆ వాటర్ని మనం స్పూన్తో తీసుకుంటే సరిపోతుంది. నేను ఇప్పుడు చూపించలేకపోతున్నాను, ఎందుకంటే ఇది ఇప్పుడు పట్టినదే కాబట్టి వాటర్ పైన తేలలే. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేసి మనం పిండిని అయితే ఫ్రెష్గా ఉంచుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఒక గాజు గ్లాస్ అయితే తీసుకోండి. ఇప్పుడు మన ఇంట్లో టిష్యూ పేపర్స్ ఉంటాయి కదా, మనకి టిష్యూ పేపర్స్తో మంచి ఫ్లవర్ డెకరేషన్ అయితే చేసి చూపిస్తాను. చూడండి, ఇలా ఒక టిష్యూ పేపర్ని అయితే ఇలా పెట్టేసేయండి. ఇలా ఒక చివర్లకి ఇలా మర్చినట్టుగా పెట్టేసేయండి. ఒక 8 పేపర్లు అలా అయితే సరిపోతుంది అనమాట. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఆ గ్లాస్కు చుట్టూరా పెట్టేసేయండి. ఇది మనం ఇంటికి ఎవరైనా బంధువులు కానీ గెస్ట్లు కానీ వచ్చినప్పుడు మనం ఇలా చేసి పెట్టేసామనుకోండి, కంపల్సరిగా ఇది ఎలా చేశారో నాకు నేర్పించండి అని అయితే అడుగుతారనమాట. అంత బాగుంటుంది, అంత అందంగా ఉంటుంది. చూడండి, ఇలా అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఒక 7-8 పేపర్లు అయితే సరిపోతాయి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనము ఇలా పెట్టేసుకొని దీన్ని అయితే ఇప్పుడు మనం ఇలా పెట్టేసుకున్న తర్వాత బాగా ఒత్తాలన్నమాట. ఇలా చుట్టూరా ఒత్తిన తర్వాత దీన్ని ఇప్పుడు బోర్లించేసి ఇప్పుడైతే గ్లాసును తీసేసేయాలి. ఇప్పుడు మనం గ్లాసును కొద్దిగా నిదానంగా తీసేసేయండి. ఇది మనకి ఎలా కనిపిస్తుంది అని అంటే మనకి గులాబీ పువ్వు విచ్చుతూ ఉన్నప్పుడు మొగ్గ అలాగే ఆకులు ఉంటాయి కదా, అలా అయితే వస్తుందన్నమాట. ఇలా పువ్వు విచ్చేటప్పుడు ఎలా ఉంటుందో ఆ టైప్లో అయితే ఉంటుంది. చాలా అందంగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. డైనింగ్ టేబుల్ పైన ఈ విధంగా తయారు చేసి పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసేయండి. తర్వాత పెన్నెం పెట్టేసేయండి. పెన్నెం వేడెక్కిన తర్వాత కొద్దిగా కాఫీ పొడిని అయితే వేయండి. ఎందుకు అంటే చెప్తాను, మనం కిచెన్లో రకరకాల ఐటమ్స్ అయితే చేస్తూ ఉంటాం కదా, veg non veg. Non veg చేసినప్పుడు కొన్ని కొన్ని బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి, ఫిష్ అలాంటివి. అందుకోసమని మనకు అలాంటి బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఎవరైనా ఇంటికి వస్తున్నా లేదు అని అంటే మనం కూడా కిచెన్లోకి పోగానే ఆ స్మెల్కి పడదనమాట ఒక్కొక్కసారి. అలాంటప్పుడు ఇలా పెన్నెం పైన కాఫీ పొడిని వేసి బాగా ఇలా వేయించినట్లుగా అనండి. ఇలా అన్నామనుకోండి, బ్యాడ్ స్మెల్ మొత్తం పోయి కాఫీ ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. కిచెన్ మొత్తం కాఫీ ఫ్లేవర్తో నిండిపోతుంది. కాఫీ ఫ్లేవర్ నచ్చని వాళ్ళు ఎవ్వరు ఉండరు కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేశారనుకోండి, మనం ఎటువంటి రూమ్ ఫ్రెషనర్లు అవి వాడాల్సిన పని లేకుండా మంచి స్మెల్తో మనం కాఫీ పొడి వల్ల మంచి స్మెల్ అయితే ఉంటుందన్నమాట కిచెన్లో. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ లాస్ట్ టిప్ అండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసేయండి. స్టవ్ పైన పెన్నెం పెట్టేసేయండి. పెన్నెం పెట్టేసి ఇలా సాల్ట్ ఉంటుంది కదా, పొడి ఉప్పు, అదైతే వేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పొడి ఉప్పును వేసేసి తర్వాత ఇప్పుడు దీంట్లోనే నేనైతే నైట్ అంతా ఇలా గిన్నెలో వాటర్ పోసి పెట్టానన్నమాట. ఇది గడ్డ మాదిరి కట్టేసింది చూడండి, ఐస్ క్యూబ్ అయితే అయ్యింది. దీన్ని ఇలా మనము పెన్నెం పైన పెట్టేసి ఇలా బాగా రుద్దినట్లుగా అనాలన్నమాట. మనకి పొడి ఉప్పు వేసాం కదా, అది మంచి స్క్రబ్బర్ మాదిరి పనిచేస్తుంది అనమాట. అలాగే ఇలా మనకి ఇది ఎందుకు ఇలా రుద్దాలి అని అంటే కొంతమంది పెన్నెము చాలా రోజుల నుంచి వాడక అది దోశలు లేయక పక్కన పడేసి ఉంటారు. అలా పక్కన పడేసిన పెన్నెం ఉంటే తీసేసేయండి. వెంటనే ఈ విధంగా అయితే చేయండి. ఇలా పెన్నాన్ని స్టవ్ పైన పెట్టేసి ఇలా వాటర్తో, అంటే ఈ ఐస్ క్యూబ్ కరిగే కొద్దీ వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ తోటి ఇలా బాగా రుద్దాలన్నమాట. మనకి ఉప్పు వేసి ఇలా ఐస్ క్యూబ్ వేసి రుద్దడం వల్ల పెన్నెం అనేది అది మనకి ఎన్ని దోశలు వేయకపోయినా కూడా ఈ విధంగా చేసామనుకోండి, ఒక్క దోశ కూడా అతుక్కోకుండా నీట్గా వస్తుందన్నమాట. దానికి ఉండే మురికి జిడ్డు అన్ని పోతుంది. తర్వాత దీంట్లోనే కొద్దిగా విమ్ లిక్విడ్ వేసేసి ఇది కరిగిపోయేటప్పుడు లిక్విడ్ వేసేసి ఇలా బాగా రుద్దండి చివర్లన. అలాగే మనకు ఇలా ఏదైనా అతుక్కొని ఉన్నట్లుగా నల్ల నల్లగా ఉంటుంది కదా, అలా పెన్నాన్ని మొత్తం ఇలా గీకినట్లుగా రుద్దేశామనుకోండి, పెన్నెం మొత్తం నీట్గా అవుతుంది. ఎక్కడైనా ఏదైనా అతుక్కొని ఉన్న అవన్నీ పోతుందన్నమాట. అలాగే పెన్నెం మనకి దోశలు వేసుకోవడానికి రెడీ అయిపోతుంది అనమాట, ఇలా కూల్ వాటర్తో కడిగినట్లు చేయడం వల్ల. ఇప్పుడు చూడండి నీట్గా కడిగేసేసాను. ఎంత బాగుందో చూడండి, పెన్నం చూడడానికి నల్లగా చాలా బాగా కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే మనం దీనిపైన ఫస్ట్ దోశలు వేసుకునేటప్పుడు ఇలా పెన్నాన్ని క్లీన్ చేసిన తర్వాత ఎంత దోశలు వేయని పెన్నెమైనా ఈ విధంగా క్లీన్ చేసుకోండి. తర్వాత ఈ విధంగా స్టవ్ పైన మళ్ళీ పెట్టేసి ఇప్పుడైతే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఫస్ట్ దోశకు మాత్రమే ఇలా చేయండి, ఇంకా ప్రతిసారి ఇలా చేయాలా అని అనుకోవద్దు. తర్వాత మనకి ఆనియన్ కొద్దిగా కట్ చేసేసుకొని ఇలా ఒక ఫోర్క్ సహాయంతో మొత్తం పెన్నెం అంతా స్ప్రెడ్ చేయండి. ఎందుకంటే చేతితో చేయాలంటే వేడి తగులుతుంది కాబట్టి ఇలా మనం ఫోర్క్ దానికి గుచ్చేసి ఇలా రుద్దేసినామనుకోండి, ఆయిల్ మొత్తం పెన్నెం అంతా స్ప్రెడ్ అవుతుంది. ఇదంతా మనం మనకి స్టవ్ను ఆన్లో పెట్టుకొని చేసుకోవాలి ఈ ప్రాసెస్ మొత్తం ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా, లాస్ట్ వరకు కూడా. చూడండి ఇలా మనము బాగా ఆయిల్ అంతా అప్లై చేసిన తర్వాత ఇప్పుడైతే మనం దోశలైనా పెసరట్లైనా గోధుమ పిండి దోశలైనా ఏదైనా సరే మీ ఇష్టం వచ్చినది వేసుకోండి. అసలు దోశలు అతుక్కుంటాయి అనే టెన్షన్ అవసరం లేదండి, ఇంకా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఆయిల్ అప్లై చేసేసి ఇంకా ఇప్పుడు దోశలు వేసుకున్నామంటే మనకు అతుక్కోకుండా వస్తాయన్నమాట. చూడండి నేనైతే పెసరట్టు అయితే వేసాను, అసలు అతుక్కోనే అతుక్కోవు, ఎంత నీట్గా వస్తాయో చూడండి. ఇదైతే ఫస్ట్ దోశ అన్నమాట. ఇంకా సెకండ్ దోశ నుంచి అయితే వాటికంతటికి అవే లేస్తాయి అన్నమాట, అంటే ఓపెన్ అయిపోతుంది. చూడండి ఎక్కడ అతుక్కోకుండా ఎంత నీట్గా వచ్చేసిందో. ఈ విధంగా మనం దోశలను వేసుకున్నామంటే మనకి ఎంత పెన్నెం బాగలేకపోయినా సరే ఈ విధంగా చేసేసుకోండి. ఇంకా మనకి దోశలు అనేది అతుక్కోకుండా చాలా నీట్గా వస్తాయి. అలాగే పెన్నెం కూడా నీట్గా రెడీ అయిపోతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని ఎలా ఉన్నాయని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.